Hello viewers, welcome back to our channel. Tasty yummy chicken curry ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. మిరియాలు వేసి ఈ చలికాలంలో వచ్చే దగ్గు జలుబు నుంచి రిలీఫ్ కావాలంటే ఇలా మిరియాలు వేసి చికెన్ కర్రీ వండుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది తయారు చేసుకోవడానికి ఒక హాఫ్ కేజీ చికెన్ క్లీన్గా వాష్ చేసుకొని టూ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, వన్ టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ పసుపు, one teaspoon salt, one teaspoon oil వేసుకొని మంచిగా మ్యారినేట్ చేసుకోండి. ఇలా ముక్కలకంతా పట్టే విధంగా కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు మ్యారినేట్ చేసుకుంటే పీస్ అనేది తింటున్నప్పుడు కూడా చాలా టేస్టీగా ఉంటుంది, ఉప్పు కారం పట్టి. ఇప్పుడు స్టవ్ పై కడాయి పెట్టుకొని వన్ టేబుల్ స్పూన్ ధనియాలు ధనియాలు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక ఇరవై నుంచి ముప్పై దాకా మిరియాలు, నేను హాఫ్ కేజీ కాబట్టి ఇరవై తీసుకున్నాను, మీరు దీన్ని బట్టి కేజీ క్వాంటిటీ అయితే ఇంక్రీజ్ చేసుకోవచ్చు. హోల్ గరం మసాలా, పావు టీ స్పూన్ జీలకర్ర, రెండు లవంగాలు, ఒక ఇలాచి, దాల్చిన చెక్క ఇవన్నీ వేయించి పక్కన పెట్టుకొని పొడి చేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయి మళ్ళీ స్టవ్ పై పెట్టుకొని ఆయిల్ వేసుకొని బిర్యానీ ఆకు వేసి ఫ్రై చేసుకోండి. ఇప్పుడు మీడియం సైజ్ ఉల్లిపాయ ఒకటి సన్నగా కట్ చేసి వేసుకోండి. రెండు పచ్చిమిర్చి కూడా వేసుకొని కొంచెం పసుపు వేసి హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి మంచిగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు మనం మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్న చికెన్ను కూడా వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఇలా ఉడికించుకోవాలి. ఫస్ట్ ఆయిల్లో ఉడికిన తర్వాత మూత పెట్టి మరొక ఫైవ్ మినిట్స్ ఉడికించుకోండి. ఇలా చికెన్ ఒక టెన్ మినిట్స్ ఉడికిన తర్వాత మనం ఫ్రై చేసి పొడి చేసి పెట్టుకున్న మసాలా మొత్తం యాడ్ చేసుకోండి. ఈ మసాలాతోనే చికెన్ కర్రీ టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు కొన్ని కరివేపాకు రెమ్మలు యాడ్ చేసుకోండి. ఇంకా కొంచెం సాల్ట్ వేసుకోండి. సాల్ట్ కొంచెమే వేసాం కదా, నాకు తగ్గింది అనిపించి ఇంకొంచెం యాడ్ చేసుకున్నాను. ఇలా మొత్తం కలుపుకొని ఆ మసాలా కూడా ఆయిల్లో ఫ్రై అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు చికెన్ అయితే ఉడికిపోయింది, ఇక ఫ్రై అవ్వాలి. చూసారా, ఇలా ఆయిల్ సైడ్కి వదులుతున్నప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకోండి. మనం కారం తగ్గించి వేసాము మిరియాలు వేస్తామని. మీరు కారం ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొంచెం ఎక్కువ యాడ్ చేసి కూడా ఫ్రై చేసుకోవచ్చు. చూసారా, చూడ్డానికి ఎంత యమ్మీగా ఉందో చికెన్. ఈ చికెన్ అయితే రైస్, రోటీ, బగారా రైస్, జీరా రైస్లోకి అయితే సూపర్ కాంబినేషన్. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే like, share, subscribe. Thanks for watching.